నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేను వీడియోలో అయితే విషయాలు ఏమీ చెప్పట్లేదు, అంటే వీడియోలో ఉండే ఏమీ చెప్పట్లేదండి. ఒక విషయం గురించి అయితే మాట్లాడాలని నాకు అనిపించింది. అంటే మధ్యతరగతి మధ్యతరగతి అనుకుంటాం కదా, మధ్యతరగతి కన్నా తక్కువ స్థాయిలో కూడా ఉంటారు కొంతమంది. అంటే మాలాంటి వాళ్ళు, అంటే మధ్యతరగతి అంటే నెలకి జీతం తెచ్చుకొని దాన్ని బడ్జెట్గా వాడేవాళ్ళు మధ్యతరగతి. అయితే ఈ మెసేజ్ పెట్టినప్పుడు నాకు పాత రోజులు, అంటే నేను పిల్లల్ని చదివించినప్పుడు మరీదాస్ పెట్టిన మెసేజ్ నాకు గుర్తొచ్చిందండి. అది మొన్నే మాట్లాడదాం అనుకొని నేను మొన్న కూడా పెట్టాను. మరుసటి రోజు రేపు మాట్లాడతానండి అన్నాను కదా. తర్వాత ఏంటంటే నాకు కొంచెం బిజీ అయిపోయాను, ఎవరి వీడియోలు కూడా చూడలేకపోయాను, సపోర్ట్ చేయలేకపోయాను. దయచేసి ఏమనుకోకండి, నేను చేస్తాను, కొద్దిగా బిజీగా ఉన్నాను. అయితే ఏం చెప్పదలుచుకున్నానంటే, మనం అంటే మాలాంటి వాళ్ళమండి, అంటే అందరూ ఒక రేంజ్లో ఉండరు, ఒక్కొక్కరు ఒక్కొక్క రేంజ్లో ఉంటారు. అయితే నేను నా రేంజ్ ఏంటంటే రోజువారీ కూలీ టైపే మాది. అంకుల్ గారు వెళ్ళాలి, టీవీలు చేయాలి, ఇలాగా ఆ టైంలో పిల్లలు చదువుకోవడం, అంటే వాళ్ళు హాస్టల్లో చదవడం, గవర్నమెంట్ హాస్టల్లో. తర్వాత వాళ్ళు 10th inter అయిపోయాక డిగ్రీకి వచ్చేటప్పటికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అండి. అంటే వాళ్ళు డిగ్రీలు జాయిన్ అయ్యేటప్పుడు మనం ఫీజుల విషయంలో చాలా రిస్క్ పడతాం. కానీ ఆ టైంలో కూడా మనం ఫీజులు కట్టలేక అప్పులు చేయాల్సి వస్తుంది. తర్వాత ఇంకా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాము. అవన్నీ నేను చూసిన దాన్నే, అందుకే చెప్తున్నాను మరీదాస్కి. మరీదాసు పిల్లలు ఇప్పుడు బాబేమో విజయవాడలో బీఎస్సీ చేస్తున్న డిగ్రీ, తర్వాత పాపాళ్ళేమో నర్సింగ్స్. కానీ ఈ టైంలో కష్టంగా ఉంటుంది, అది ఖచ్చితంగా అందరూ ఫేస్ చేసేదే. అంటే ఎంత చెట్టుకి అంత గాలి అంటారు కదా, అలాగేంటంటే ఉన్నవాళ్ళు కూడా ఫేస్ చేయొచ్చు ఏమో, మనకంటే తెలియదు, కానీ మనమైతే ఎక్కువ ఫేస్ చేస్తాము. అంటే నెల జీతం వారి వాళ్ళు కూడా టైంకి ఒకసారి ఒక 30,000 40,000 కట్టాలన్నా వాళ్ళకి కష్టమే, నెల నెల ఇల్లు గడుపుకుంటూ. కాకపోతే ఆర్థిక పరిస్థితులు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి ఆ టైంలో, పిల్లలు చదువుకునే టైంలో. నేను అలాంటి చాలా అంటే ఇంకా నేను చెప్తున్నాను మీకు మరీదాసు, అలాగే ఇలాగే చాలామంది ఇబ్బంది పడేవాళ్ళు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈ టైము కష్టంగా ఉండే టైమే, కానీ వెనకాడకండి. పిల్లల్ని కొంచెం ముందుకు లాగడానికే ట్రై చేయండి. చదివించే విషయంలో ఏదోలాగా అటో ఇటో అయినప్పుడు ఫీజులు మటుకు మనం కంపల్సరీ పే చేయగలిగి వాళ్ళని డిగ్రీ కంప్లీట్ చేయగలిగితే, డిగ్రీ అన్నా పీజీ అన్నా, తర్వాత వాళ్ళు ఏదోలాగా ఎందులో కొందులో జాయి ఎంతో కొంత ఇన్కమ్ అనేది మనకి సాయం చేస్తారు పిల్లలు. కొన్నాళ్ళ పాటు మనం ఈ చేసిన అప్పులు తీర్చుకోవడానికి కానీ, లేదంటే వాళ్ళు ఆడపిల్లలు అయితే కొంచెం మ్యారేజ్లకు కానీ అలాంటి వాటికి ఏమైనా ఉపయోగపడతారు. అలాగా ఏంటంటే మనం పిల్లల్ని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టడానికి ట్రై చేయాలి. అయితే ఇబ్బందికరమైన పరిస్థితులే. చాలామంది ఏంటంటే ఏమంటారంటే అంత చదివించలేనప్పుడు ఎందుకు అంతంత చదువులు అని కూడా అనేవాళ్ళు ఉంటారు. అవి కూడా నేను ఫేస్ చేశాను. కానీ ఎవరి మాటలు మనము చెవును పెట్టుకోకూడదు. ఎందుకంటే మన పిల్లల భవిష్యత్తు మనమే చూసుకోవాలా తల్లిదండ్రులుగా. ఆ టైంలో అప్పు చేస్తున్నాను, ఈ అప్పులు అయిపోతున్నామేమో అని బాధపడకండి. ఏదోలాగా తీరతాయి. దేవుడి మీద భారం వేసి ముందుకు సాగండి, పిల్లల్ని అయితే చదివించండి. నేను కూడా ప్రేయర్ చేస్తున్నాను. ఇలాంటి అంటే పిల్లలు కూడా కొంతమంది ఒక్కొక్కసారి ఆ టైంలో మాట వినకపోవచ్చు, కానీ వాళ్ళకి చెప్పేలాగా కూర్చోబెట్టుకొని చెప్పడానికి ట్రై చేయండి. వింటారు ఎలాంటి పిల్లలన్నా సరే. మనం కూర్చోబెట్టి మాట్లాడి ఇది పరిస్థితి అన్నప్పుడు వింటారు. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే సబ్జెక్టులు ఉండిపోతే పిల్లల్ని గసరడము, బెదిరించడము, నేను ఎంత ఖర్చు పెట్టాను అంత ఖర్చు పెట్టాను నీ మీద, ఇవన్నీ మీరేమీ మాట్లాడొద్దు. ఉండిపోతే ఉండిపోతాయి, ఏం పర్వాలేదు. నెక్స్ట్ టైం మళ్ళీ వాళ్ళు పాస్ అవుతారు ఖచ్చితంగా. ఎందుకంటే నా నలుగురు పిల్లలు కూడా ఏమి ఎట్ ఏ టైం పాస్ అయిపోయి ఎట్ ఏ టైము ఇదైపోయిన వాళ్ళు ఏం కాదు. సబ్జెక్టులు ఉండిపోయినా సరే వాళ్ళని మోటివేట్ చేయగలిగారు. అది అంకుల్ గారు, అంటే నాకన్నా ఎక్కువ అంకుల్ గారు పిల్లల్ని మోటివేట్ చేస్తారు. నేను ఆయన దగ్గరే కొన్ని విషయాలు కూడా నేర్చుకున్నాను, అంటే ఇలా మోటివేట్ చేయాలని. ఎందుకంటే నవ్య అప్పటి వరకు తెలుగు మీడియము, ఇంటర్లోకి వెళ్ళగానే ఇంగ్లీష్ మీడియంలో జాయిన్ చేసాము. జాయిన్ చేసినప్పుడు ఏమైందంటే ఒకసారే 4 సబ్జెక్టులు ఉంచేసింది నవ్య, బైపీసీ. 4 సబ్జెక్టులు ఉంచేసేపాటికి ఆ రిజల్ట్ చూసి నేను ఏమన్నా అంటానేమో అనేసి ముందే నన్ను అంకుల్ గారు నన్ను ముందు మోటివేట్ చేశారు, పిల్లని ఏమనొద్దు, ఎవరు ఏమన్నా సరే నువ్వు తనను సపోర్ట్ చెయ్యి అనేసి. నిజంగా అలాంటివన్నీ తలుచుకుంటే చాలా బాధ అనిపిస్తుంది ఇప్పుడు.
నాకైతే ఇప్పటికీ కూడా ఆ రోజులు చాలా కష్టమైన రోజులు. మీ అందరికీ చెప్తున్నాను, పిల్లలు మోటివేట్ చేయండి, ఏం పర్వాలేదు, వాళ్ళే ఏదోలాగా ఇదవుతారు. తర్వాత ఏంటంటే నవ్య వచ్చినప్పుడు తను ముఖం అంతా చిన్నదెట్టేసుకుని రిజల్ట్ చూసి ఒక వారం రోజులు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేది కాదు, చర్చికి వెళ్ళేది కాదు, ఎక్కడికి వెళ్ళేది కాదు. అప్పుడు అంకుల్ గారు చెప్పడంతో నేను కూడా తనకు మోటివేట్ చేసి, అమ్మ ఏం పర్వాలేదు అని. అంటే అప్పటికి కూడా ఇద్దరు ముగ్గురు కించపరిచారు. అయితే వాళ్ళని చూసి అయితే బయటకు వచ్చేది కాదు నవ్య. అయితే నేను అన్నాను, అమ్మ వాళ్ళు ఏదో అంటారు, నువ్వు పాస్ అయిపోయినప్పుడు వాళ్ళే సిగ్గుపడతారు లేరా, ఏం బాధపడక అని చెప్పేసి మాట్లాడినప్పుడు తను మళ్ళీ ఎట్ ఏ టైము మళ్ళీ వెంటనేనండి, ఈ మళ్ళీ వెంటనే పెడతారు కదా ఎగ్జామ్స్, ఆ వెంటనే మళ్ళీ ఆ 4 సబ్జెక్టులు కూడా కంప్లీట్ చేసింది. నిజంగా అంటే మనం పిల్లల్ని మనం భరోసా ఇచ్చి మోటివేట్ చేస్తే కంపల్సరీ వాళ్ళు ముందుకు సాగుతారు. ఆ తర్వాత రోజువారీ మనలాంటి కూలోళ్ళకి కూడా అలాంటి ఫీజులు కట్టడం కష్టమే, కానీ తప్పదు. ఎందుకంటే ఎంత పోటీ ప్రపంచంలో పిల్లలు ముందుకు సాగాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలంటే తప్పనిసరిగా ఇవన్నీ చేయాలా. అందుకని మరీదాసు నువ్వేం బాధపడొద్దు, మేము ప్రార్థన చేస్తాము. రేపు శుక్రవారం కంపల్సరీ మేము మళ్ళీ ప్రేయర్లో పెడతాం. పోయిన శుక్రవారం పెట్టాము నీకోసము. నువ్వేమైనా సరే ఆర్థికంగా ఇబ్బంది పడితే మటుకు తప్పనిసరిగా దేవుడిని ఆర్థిక పరిస్థితులన్నీ తీసేస్తాడు. పిల్లల్ని నువ్వు చక్కగా మోటివేషన్ చెయ్యి, పిల్లల్ని చదివించు, వాళ్ళకి కావాల్సింది వెనక ముందైనా సరే ఏదోలాగా హాస్టల్ ఫీజు కట్టడానికి ట్రై చేయండి నాన్న. అవన్నీ కూడా మళ్ళీ కష్టం వచ్చిందంటే ఆ కష్టంతో మనం ఎప్పుడు ఉండిపోము, అవి కంపల్సరీ తీరతాయి. అదే కష్టంలో లైఫ్ లాంగ్ ఉండిపోతామని అయితే మటుకు నువ్వు ఎప్పుడు అనుకోవద్దు. ఈ మరీదాసే కాకుండా ఇలా ఎవరున్నా సరే మీరు మటుకు కంపల్సరీ మనసును దృఢపరచుకొని పిల్లల్ని అయితే ముందుకు నడిపించండి. నేను ఇదే చెప్పగలుగుతున్నాను. ఇంకొకటి ఏంటంటే కొంచెం ఇంట్లో కూడా చిన్న పరిస్థితి బాగోలేదు. నేను అది రేపు వీడియోలో ఎప్పుడో నేను మీకు పెడతాను. మనసు కొంచెం కొంచెం బాధగా ఉంది. అంటే అస్తమానం బాధగా ఉంది అంటుంది ఏంటి ఆంటీ అని అనుకోకండి. కొంచెం సపోర్ట్ చేసేవాళ్ళు కూడా చేయలేకపోతున్నాను, అదండి పరిస్థితి. నేను అందరి కోసము ప్రేయర్ చేస్తున్నాను, నన్ను రిక్వెస్ట్ చేసిన వాళ్ళు అందరి కోసము. అలాగే చర్చిలో కూడా వీలైతే లైవ్ పెట్టడానికి, శుక్రవారం లైవ్ పెట్టడానికి ట్రై చేస్తాను, వీలైతేనేనండి, లేకపోతే లేదు. ప్రేయర్ అయితే చేస్తున్నాను. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే ఏమన్నా నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే మటుకు తప్పనిసరిగా సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని మీ వాళ్ళకి షేర్ చేస్తారని ఆశిస్తున్నానండి. వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు మరీదాసు కోసము, గడ్డం విజయ్ కోసం కూడా ప్రేయర్ చేయండి. ఉంటానండి.